Mesharashi. అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి కార్యక్రమాలలో కృషితో అనుకున్న కార్యక్రమాలు సాధించడానికి ఎక్కువ శ్రమతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. అది చాలా వరకు అనుకూల ఫలితాలు ఇస్తున్నప్పటికీ అధిక శ్రమకి అవకాశం అనేది ఉండడము, అలాగే గృహ బాధ్యతల మీద కూడా ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. అలాగే గృహంలో అంటే స్థిరాస్తులకు సంబంధించిన విషయాల మీద కానీ, అలాగే తల్లిదండ్రులు పెద్దలతో కలిపి కొంత డిస్కషన్స్ చేయడం, వారితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉన్న రోజుగా మనం దీన్ని భావించవచ్చు.
వృషభ రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృషభ రాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి ఆధ్యాత్మిక ఆలోచనలు చాలా అధికంగా ఉంటాయి. అలాగే కుటుంబ సభ్యులతో కలిపి కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, అలాగే దైవభక్తి పెరగడం, దాంతోపాటుగా దైవ మందిరాలని సందర్శించడానికి ప్రయత్నాలు చేయడం, గృహ వాతావరణంలో కూడా చక్కగా ఈ రకమైన కార్యక్రమాలు జరుగుతూ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉన్న రోజుగా ఈ రోజున మనం ఇదొకటి భావించవచ్చు.
మిథున రాశి. అమ్మ, ఇక మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది? వీరు ఎటువంటి పరిహారాలు పాటిస్తే బాగుంటుంది?
మిథున రాశి వారికి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాల్లో ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, లేకపోతే ఏదన్నా పలుకుబడిగా మీరు కొన్ని పనులు సాధించుకోవడానికి చేసే ప్రయత్నాల్లో కొంత చిన్నపాటి ఆటంకాలు జరగడం లాంటివి, అలాగే ముఖ్యమైన పనులు తాత్కాలికంగా వాయిదా పడడం లాంటివి జరగడం వల్ల కొంత అసంతృప్తి లాంటివి ఉన్నప్పటికీ కూడా దాన్ని మీ యొక్క తెలివితేటలతో అధిగమించడానికి ప్రయత్నం చేస్తారు. ఏదన్నా ముఖ్యమైన కార్యక్రమాలు ఆటంకంలో వచ్చినా లేకపోతే అనుకోకుండా అవి కొంత పోస్ట్ పోన్ అయినా కూడా దాని విషయంలో పెద్దగా ఇదవ్వకుండా కొంత సమయం తీసుకొని ఆలోచించినట్లయితే తగిన పరిష్కారం కనబడుతున్న విషయాన్ని మీరు గమనించుకోగలుగుతారు.